నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇక గత కొన్ని రోజులుగా పుష్ప సినిమా పైన వివాదం, పుష్ప 2 సినిమా పైన వివాదం కొనసాగుతూనే ఉంది. అంతే తొక్కిసలాటలో అల్లు అర్జున్ రావడం, బెనిఫిట్ షో, అక్కడ బెనిఫిట్ షోకి వచ్చిన అల్లు అర్జున్ బెనిఫిట్ షో వల్ల నిజంగా అల్లు అర్జున్ ఒక షోకి వచ్చి అక్కడ షో చూడడానికి వచ్చి అక్కడ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది తొక్కిసలాటలో మనకు తెలిసిందే. అయితే దీన్ని రాద్ధాంతం చేస్తూ, అంటే దీన్ని బీఆర్ఎస్ పార్టీ అనుకూలంగా రాద్ధాంతం చేస్తూ బీఆర్ఎస్ నిజంగా ఏదో ఇప్పుడు సినిమా వాళ్లకు బీఆర్ఎస్ అనుకూలం అన్నట్టు కొన్ని సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా అంటే ఇప్పుడు కేసీఆర్ మాట్లాడితేనేమో తెలంగాణోడు ఆంధ్రోడు అనే ఒక సెంటిమెంటు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. మరి మిగతా వాళ్ళు నిజంగా న్యాయం మాట్లాడితే ఎందుకు ఇంత దీన్ని రాద్ధాంతం చేస్తూ ఉన్నారు? సినిమా ఇండస్ట్రీ పైన ఇప్పుడు జర్నలిస్ట్ కానీ ఎవరు మాట్లాడితే వీళ్ళకేం నొప్పి అవుతుంది? కొందరు సోషల్ మీడియా ఏది బీఆర్ఎస్ పింకీ సోషల్ మీడియా కొన్ని తప్పుడు ప్రచారం చేస్తాం. తప్పుడు ప్రచారం అంటే నిజంగా సినిమా హీరోలే హీరోలు, ఈ రాజకీయ నాయకులు జీరో, నిజంగా వీళ్ళ బ్రతుకులు మార్చేది ఆ సినిమా హీరోలే అన్నట్టుగా కొందరు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, అంతే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రచారంలో భాగంగా అయితే తీన్మార్ మల్లన్న సుకుమార్ పైన ఏం కామెంట్ చేసిండు ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. దాన్ని కాంట్రవర్సీగా చేస్తూ తీన్మార్ మల్లన్న టార్గెట్ చేస్తూ, ఏది కేసీఆర్కి అనుకూలంగా తీన్మార్ మల్లన్న టార్గెట్ చేస్తూ అటు ఆంధ్రలో ఉన్న టీడీపీని, ఆంధ్రలో ఉన్న టీడీపీ ఏది చంద్రబాబు శిష్యుడు అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, ఇక్కడ తీన్మార్ మల్లన్న టార్గెట్ చేస్తూ కొన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇష్టం ఉన్న మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు ఏంది, ఆ ఛానల్స్ ఏంది అని మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. దయచేసి వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అసలు మీరు ఈ వీడియో చూసిన తర్వాత అసలు హీరో ఎవరు? ప్రజల కోసం కొట్లాడేవాడు అసలు హీరోనా, లేకపోతే ప్రజలను ఎర్రచందనం దొంగతనం చేయరి, ఈ రకంగా పోలీసులను కించపరచురి, లేకపోతే పోలీసులకు ఇలా దొరకకుండా పారిపోవడం ఎలా అని చూపించేటోడు నిజంగా హీరోనా అనేది ఒకసారి తెలంగాణ ప్రజలు గమనించాలి. నిజంగా ఇదే ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో ఒకవేళ కేసీఆర్ ఇప్పుడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ కేసీఆర్ అధికారంలో ఉంటే ఈ సందర్భాన్ని ఎలా మలుచుకున్నట్టుడు? పక్కా ఆంధ్రలో ఏంది భయ్, మీ ఆంధ్రలో ఏందిరా ఇక్కడ పెత్తనం, మా తెలంగాణలో మీద మీ ఆంధ్ర పెత్తనం ఏంది, మేము చెప్పినట్టు వినాలి అన్నట్టు మాట్లాడేటోడు. గతంలో కూడా మనం చూసినాం కేసీఆర్ ఎట్లా అంటే ఆంధ్రలో ఏది రామోజీ ఫిలిం సిటీ 1000 నాగలతో 1,00,000 నాగలతో దున్నుతా అని చెప్పిండు. ఆ విషయం కూడా మనం చూసినాం. కానీ చాలామంది ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ అనేసరికి తెలంగాణ బిడ్డలు రెచ్చిపోయి నిజంగా సంతోషమే కదా, మన భూములు మనకు వస్తాయి అన్నట్టు చాలా సంతోషపడ్డారు. మరి ఈరోజు ఒక సినిమా ఇండస్ట్రీ పైన వివిధ జర్నలిస్టులు కానీ, తీన్మార్ మల్లన్న కానీ, రేవంత్ రెడ్డి కానీ ఒకవేళ నిజంగా లాపరంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటే వీళ్ళకు నొప్పేమవుతుంది?
వీళ్ళకు నొప్పి ఏమవుతుంది? ఇప్పుడు ఒక సినిమా హీరో రావడం వల్ల తొక్కిసలాట్లో ఒక అమ్మాయి చనిపోతే, ఒక మహిళ చనిపోతే ఆ తప్పు కాకపోతే ఏమవుతుంది? నిజంగా దానిపై మాట్లాడడం తప్ప, లేకపోతే ఈ సుకుమార్ అనే వ్యక్తి, సుకుమార్ అనే డైరెక్టరు ఎర్రచందనం దొంగతనం చేయరి, పోలీసులకు దొరకకుండా ఇలా ఇలా తప్పించుకోరి, లేకపోతే వాళ్ళ సన్నివేశం ఏంటిది? పుష్ప సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ పైన, పోలీస్ ఆఫీసర్ను స్విమ్మింగ్ పూల్లో నెట్టి, అంటే గుద్దుతే స్విమ్మింగ్ పూల్లో పడతాడు. ఆ స్విమ్మింగ్ పూల్లో పడ్డ తర్వాత ఒక కారంలో పడ్డ తర్వాత స్విమ్మింగ్ పూల్లో ఆ పోలీస్ ఆఫీసర్ ఉండగా ఈ పుష్ప హీరో, ఇప్పుడు మనం హీరో అయితే ఏం చెప్పుకుంటామో, ఒక మహిళా చావు కారణమైన ఈ అల్లు అర్జును అలా మూత్రం పోస్తాడు. అది ఇప్పుడు ఎవరు వినబోసినట్టు? పోలీస్ ఆఫీసర్ వినబోసినట్ట లేకపోతే ఎట్లా? దాన్ని కొందరు సమర్థిస్తూ ఆ పోలీస్ ఆఫీసర్దే తప్పు, నిజంగా హీరో అని అన్నట్టు సమర్థిస్తూ కొందరు టార్గెట్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అసలు సినిమా హీరోలు ఎవరు ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. వీడు ఏం మాట్లాడుతుండో, వీని ఛానల్ ఏంది, వీని కథ ఏంది, అసలు ఏ మాట మాట్లాడుతున్నా అన్నది మనం వినే ప్రయత్నం చేద్దాం ఒకసారి. అయితే post360 అట ఈ ఛానల్, 120K subscribers ఉన్నారు. ఇక మరి ఈయనది ఏదో విజన్ అట, ఈ మారుస్తాడా, తెలంగాణ మారుస్తాడా, ఆంధ్ర మారుస్తాడా? ఇక ఫోటోలు మాత్రం ఇక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ పవన్ కళ్యాణ్ది, చంద్రబాబు నాయుడుది, మోడీది పెట్టుకున్నాడు. మరి ఎవరిని టార్గెట్ చేస్తాడు, ఏ పింకీ మీడియాకు సపోర్ట్ చేస్తున్నాడు ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఈయనకు కౌంటర్ వేసే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. నా దృష్టిలో హీరో అంటే పేద ప్రజల బతుకులు మార్చేటోళ్ళు మాత్రమే హీరో. ఈ పేద ప్రజల బతుకులు సొమ్ములు తింటూ, అడ్డమైన డబ్బులు తీసుకుంటూ ఒక సినిమా తీస్తే కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు. వాడు హీరో ఎందుకైతాడు? బిజినెస్ మ్యాన్, పక్కా బిజినెస్ మ్యాన్. సమాజానికి ఒక స్ఫూర్తిని ఇవ్వాలి. ఒక సినిమా తీస్తే ఒక సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వాలి. ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఒక సమాజాన్ని ఒక మంచి బాటలో నడిపించే విధంగా ప్రతి ఒక్క సినిమా ఉండాలి. ఆ విధంగా చెప్పాలి. చూసేది మా బిడ్డలు, ట్యాక్సులు కట్టేది మా బిడ్డలు, డబ్బులు దండుకునేది మీరు. అవరా మీకు ఏ రకంగా మీకు హీరోలు అవుతారా? మీరు ఏ రకంగా హీరోలు అవుతారా? తప్పేముండదు అలా. తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు ఏందనేది ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం.
సుకుమార్ ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరకు ఉన్నదిరా?
ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఏం చూపిస్తున్నావురా బాయ్ నువ్వు ఈ లోకానికి? ఫాల్తు నా కొడక, ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు గుట్టలో ఏం చూపిస్తున్నావు నువ్వు సమాజానికి?
ఇది తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలేంది? ఇప్పుడు సుకుమార్ అనే వ్యక్తి, సుకుమార్ అనే డైరెక్టర్ ఏం చూపిస్తున్నావు, సమాజానికి ఏం సందేశం ఇస్తున్నావు? ఒక ఐపీఎస్ ఆఫీసర్ను మూత్రం పోస్తాడు, ఐపీఎస్ ఆఫీసర్ మీద మూత్రం పోస్తాడు. ఐపీఎస్ ఆఫీసర్ ఏమంటాడంటే నాది ఎంత స్మెల్ వస్తుంది, బాడీ స్మెల్ వస్తుంది ఏంది అని అడుగుతాడు వాళ్ళని. అటువంటి సన్నివేశాలు పెట్టి అంటే యువతను చెడగొట్టే ప్రయత్నాలు చేసుకుంటా పుష్ప సినిమా పక్కా చెప్తున్నా, అది ఒక ఏది ఒక దొంగ, చెప్పాలంటే ఒక దొంగ, ఎర్రచందనం దొంగ. అలా తప్పేమున్నది? దొంగ కాదా? అల్లు అర్జున్ దొంగ కాదా? ఎర్రచందనం దొంగ కాదా? అలా పోలీస్ ఆఫీసర్లకు సవాల్ విసురుతూ తప్పించుకుంటూ పారిపోయే దొంగ, దానిలో తప్ప ఏమన్నా? తప్పు కాదు కదా.
అయితే కేసీఆర్ మాట్లాడితే ఆంధ్ర తెలంగాణ వాడు అవుతుంది. మేము ఇప్పుడు తెలంగాణ బిడ్డలు మాట్లాడితే తెలంగాణ బిడ్డలు వేరే వాళ్ళు ఎవరు మాట్లాడినా కానీ వేరే పార్టీలు ఎవరు మాట్లాడినా కానీ ఆంధ్ర తెలంగాణ కాదా? ఏ మేము తెలంగాణ నుండి మేము తెలంగాణకి సపోర్ట్ చేయకుండా ఆంధ్రానికి సపోర్ట్ అంటే చేసింది తప్పు, అది మేము చేసింది తప్పు అయితేనేమో ఏ సెంటిమెంట్ ఉండదు. అయితే కేసీఆర్ చేస్తేనేమో తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ వస్తుందా? వీడేం మాట్లాడుతున్నా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. post360 అట ఈ channel,
Hi hello, welcome to post360. నేను మీ muralirapalli.
Murali Rapalli అట ఈయన పేరు. అయితే post360 అని ఒక ఛానల్ పెట్టుకొని 120K subscribers ఏమో ఉన్నారు. అయితే తీన్మార్ మల్లన్న గురించి ఎటువంటి అటే మాట్లాడుతాడు.
పెద్ద పోటుగాడు తోపుదారి అని ఫీల్ అయ్యేటువంటి ఒక బుడబుక్కలోడు ఒక టీవీ ఛానల్ పెట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టి రన్ చేస్తూ ఉంటాడు. వాడి పేరే మల్లన్న అంటా ఉంటాడు.
అరే బోషిడికే బుడుబుక్కలోడు కాదురా, తెలంగాణ ప్రజల బతుకులు మార్చినోడురా, బుడుబుక్కలోడు కాదు. నీ లెక్క ఒక టీవీ ఇది పెట్టుకొని ముంగట పెట్టుకొని ముంగట అడ్డమైన వాగుడు వాగుటోడు కాదు. తెలంగాణ ప్రజల బతుకులు ఏంది, తెలంగాణ మీద ఒక్కొక్కల మీద ఎంత అప్పు అవుతుంది, ఎన్ని కోట్ల ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసిర్రు, తెలంగాణ ప్రజలు అడ్డగోలు ఎవరు తింటుండని చెప్పిన మల్లన్నరా, బుడుబుక్కలోడు కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు బిడ్డ.
వీడికి తలా తోక ముక్కు మోకం ఏమీ తెలియదు, ఎదుటివాడిని తిడతాం తప్పించి. వీడికి బుర్రా బుద్ధితో పాటు విచ్చలవిడిగా ఆస్తులు కూడా పెరగడం వల్ల నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు.
ఇక వీడు చూసిండు, ఇక ఆస్తులు పెరగడం వీడు చూసిండు, ఇష్టమన్నట్టు నోటికొచ్చే మాటలు మాట్లాడుతున్నట. వీడు బుర్రున్నాదిరా నీకేమన్నా? నీ బుర్రున్నాదిరా అసలు? ఏం మాట్లాడిండు? తెలంగాణ ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నావు? ఒక ప్రజలకు, సినిమా చూసే ప్రజలకు నీ తరఫున ఏం సందేశం ఇస్తున్నావు? గిదేనా అని మాట్లాడిండు. అలా తప్పేమున్నది? అంటే ఎర్రచందనం దొంగతనం చేసేటోడు నీ దృష్టిలో హీరో, లేకపోతే ఈ చూసేటోళ్ళు ఈ యొక్క తొక్కిసలాట చచ్చిపోయేటోళ్ళు అందరూ జీరో గల.
దానికి వేస్ట్ వెళ్ళలో నెంబర్ 1 ఎవడంటే ఈ మల్లన్నగాడే.
ఇయ్యో వీడు అసలు వేస్ట్ ఫెయిల్లో నెంబర్ 1 ఎవడు ఉన్నాడు అంటే వీడే. వీడు హీరోలకు వీని దృష్టిలో ఎవడంటే వీడట హీరోలు నెంబర్ 1 హీరోలట. హీరోలు దృష్టి రియల్ హీరోలట వాళ్ళు, సినిమా హీరోలు రియల్ హీరోలట. రాజకీయ నాయకులల్లా ఒక కేసీఆర్ ఒకటే హీరోనట వీడు చెప్తాడు.
చిలక ప్రవీణ్ అనేవాడు బయటకు వచ్చి మల్లన్న బతుకంతా రోడ్డు మీదకి పెట్టి
బొత్సు చెప్పిండు ఆడు చిలక ప్రవీణ్ అంటాడు, బొత్సు చెప్పిండు ఆడు తీన్మార్ మల్లన్న గురించి బొత్సు చెప్పిండు. ఇప్పటికి కూడా ఇంకా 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 5 సంవత్సరాలు ఆడు వాడు ఏం చెప్పలేడు. చిలక ప్రవీణ్ అంటాడు, ఆడో చిల్లరగాడు, నువ్వో చిల్లరగాని. అవురా మురళి రాపాటి మురళేనా?
కూడా సిగ్గు లేకుండా నేను బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు.
బేసిక్ నాలెడ్జ్ ఈడంతా కొట్లాట చేసిండు, బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదట. ఎంత సింపుల్గా చెప్తాను చూడు నువ్వు. అరే ఫస్ట్ నిన్ను అనాలి రా భయ్, నిన్ను అనాలి. తెలంగాణ ఆంధ్ర సెంటిమెంటు ఇక్కడ రెచ్చగొట్టుకుంటా కేసీఆర్ తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి 10 సంవత్సరాలు అధికారం అనుభవించి ఒక 6 లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ మీద ఒక్కొక్కరి తెలంగాణ బిడ్డ మీద ఒక్కొక్కరి మీద 1.5 లక్షలు అప్పు చేసిపోయిండు. వాడిని నిన్న అనాలి ఫస్ట్. వాడిని హీరో అంటున్నావు చూసినావా, నిన్న అనాలి ఫస్ట్. ఈ పేడ్ మీడియా బ్యాచ్ చేసుకొని ఈ టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎవరు హీరోలు వాళ్ళ?
వేస్ట్ ఫెలో గాడు. ఎందుకంటే నేను అంటున్నా అంటే వాడు మాట్లాడిన మాటలు కొన్ని మీకు వినిపిస్తా వినండి.
ఆ సుకుమార్ అంటోని ఫస్ట్ పట్టుకొచ్చి లోపల పారేయరు.
సుకుమార్ అనేటువంటి పట్టుకొచ్చి ఫస్ట్ లోపల పడేయాలంట. ఎందుకు?
ఎందుకంటే యువతను జడగొడుతుండు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు సినిమా చూసినాడు తగ్గేదేలే తగ్గేదేలే, చిన్న పిల్లగాని కాంచి తగ్గేదేలే, ఏంది తగ్గేదేలే? ఏమన్నా ఇప్పుడు ఏమన్నా పని చేసుకోమన్నా కానీ ఇంట్లో చదువుకోమన్నా కానీ తగ్గేదేలే అంటారు. ఏది అది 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 ఏంటిది? అది ఫ్యాషనా లేకపోతే ఏంటిది? అది మంచితనమా? ఒక ఎర్రచందనం దొంగని హీరోగా చూపెట్టడం మంచితనమా రా? హౌలేగా తప్పేముందిరా అందులో? హౌలే కాదు, వేస్ట్ ఫెలో. ఆ వేస్ట్ ఫెలో కానీ సపోర్ట్ చేస్తే నువ్వు వేస్ట్ ఫెలో అని. బుర్ర తక్కువ వెదవల్లారా. సినిమా హీరోలు హీరో రారా, వందల కోట్లు తీసుకుంటారు ఒక సినిమాకు. Useless fellow.
వీడికి ఏది అర్థం కాదు కాబట్టి ఫస్ట్ నేను మీకు చెప్తాను.
నీకు అర్థమైందా ముందుగా?
ఎందుకంటే ఈడ ఓ ఈ గంధం చెక్కలు అవేంటి?
ఎందుకు వారి మల్లగా సినిమా చూడరా ఫస్ట్ వెళ్ళి.
అరే బోసిడికే సినిమా చూసే హాబిట్ లేదురా. తీన్మార్ మల్లన్నకు సినిమా చూసే హాబిట్ లేదు, అలవాటు లేదు, పని పాట లేక లేడు. తెలంగాణ ప్రజలకు ఏ కష్టం వచ్చినా, తెలంగాణ ప్రజలకు ఏ కష్టం వచ్చినా, తెలంగాణ ప్రజలకు ఏ ఆపద వచ్చినా ఆదుకునే మూలు ఉన్నాడు. ఇప్పుడు సినిమా చూసే మూల లేడు. నీ లెక్క కెమెరా ముంగట పెట్టుకొని అడ్డగోలు వాగడంలా ముందు లేడు. పని పాట లేకుండా లేడు. సినిమాలు చూసుకుంటా టైంపాస్ చేసేటోడు లేక కాడు నీ లెక్క. ఇప్పుడు హీరోలు నువ్వు సినిమా హీరోలను హీరోలు అంటున్నావు అంటేనే అప్పుడు అర్థమైంది. రాజకీయ నాయకులు నువ్వు జీరోలు అని, సినిమా హీరోలు కేసీఆర్ను ముఖ్యంగా హీరో అన్నావంటేనే నీ బతికేందో నీ కథ ఏందో తెలిసింది.
ఎవడో చెప్పిన సోది కబుర్లు వెనక్కు మెల్లిగా నువ్వు ఫస్ట్ సినిమా చూడు. అవి గంధపు చెక్కలా లేకపోతే ఎర్రచందనం చెక్కలు కూడా తెలియకుండా ఒక డోలు బాజాగాడిని
ఏదో చెక్కలు, ఏ చెక్కలు అయితేందిరా, దొంగ దొంగనేగా. ఇప్పుడు గంధపు చెక్కలు అయితేంది, ఎర్రచంద్రం అయితేంది, చెక్కలు చెక్కలు దొంగ దొంగనే కదా. ఇప్పుడు ఒక దొంగని హీరోగా చూపించినప్పుడు నువ్వు అనాలిరా బేవకుఫ్గా.
పక్కనేసుకుని డబ్బుకు డబ్బుకు డబ్బు కొట్టుకుంటూ తిరుగుతావు ఎందుకురా?
ఏ డప్పు కొట్టేదే కూడా బాబు, నువ్వు హీరోకు నువ్వు సపోర్ట్ చేసేది నువ్వు. ఇప్పుడు వాడు గంధపు చెక్కల దొంగ, గంధపు చెక్కల దొంగన, ఎర్రచందనం దొంగన, వాడిని దొంగని హీరోగా చూపించాలని చూసింది వాడు దొంగ, నువ్వు వానికి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు దొంగ ఫస్ట్.
Half knowledge fellow.
Half knowledge నీదిరా బాబు.
ఎర్రచందనం చెక్కల దొంగ.
ఎర్రసన్న చెక్కలు కాదయ్యా, ఎర్ర దొంగలు అంటారు అట్లే.
ఎర్రచందనం చెక్కలకపోతే ఏమంటారా బాబు? ఎర్రచందనం బుంగలంటే ఏంది, చెక్కలంటే ఏంది? ఒక్కొక్క భాష తెలంగాణ భాషలో చెక్కలే అంటారు అనుకో, దానిలో తప్పేమున్నది? దానిలో ఎర్రచందనం ఏం కదా, చెక్కలైతే ఏంది, బొంగులు అయితే ఏందిరా బాబు? హాఫ్ నాలెడ్జ్ పిలో నువ్వు కాదురా. నీ ముఖానికి ఎప్పుడైనా సాయం చేసిన ముఖం ఉన్నదిరా బాబు? నువ్వు ఎవరికి సాయం చేసినావు? ఎట్లా ఏం చేసి మాట్లాడుతున్నావురా నువ్వు?
అంటారు చెక్కలు అంటే కోసిన తర్వాత అవుతాయి. దండం పెట్టి సెల్యూట్ కొట్టి వెళ్ళేవాడు రా అంటాడు. అది తెలియలేదారా హాఫ్ నాలెడ్జ్ ఫెలో నువ్వు?
ఇగో వీడు ఇది మాట్లాడుతాడు, చూద్దాం ఒకసారి.
ఏమ్రా ఎట్లున్నావు మాట్లాడు మళ్ళా.
ఇది ఆ సినిమాలో సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి.
సుకుమార్ని హౌలే అంటే నువ్వు పెద్ద హౌలే, డబుల్ హౌలేరా హౌలే.
ఏడు సుకుమార్ను తిడితే వీనికి నొప్పి బాగా వచ్చింది అన్నట్టు. సుకుమార్ అనే హీరో ఇప్పుడు ఏదే ప్రజల మీద, పేద ప్రజల సొమ్ముల మీద దండుకున్న పైసలు దండుకున్నాడు, వందల కోట్ల హీరోగా పెట్టి వందల కోట్లు హీరోగా దండుకుంటాడు, వాళ్ళు హీరోలు అయిపోయారు. ఈ పేద ప్రజల పక్షాన మాట్లాడేటోడు జీరో హౌలేగాడు అయిపోయాడు అన్నట్టు. బేవకూఫ్గా తలకాయలేదు, ఏం మాట్లాడుతున్నావురా తీన్మార్ మల్లన్నను పట్టుకొని బేవర్సన కొడుక. అసలు ఎక్కడరా అనేది? తెలంగాణ ఆంధ్రనా? ఇది తెలంగాణ ఆంధ్రనా? ఎవడి గురించి ఏం మాట్లాడుతున్నావురా బోషిడికే? సోయి లేకుండా ఒక కెమెరా ముంగట పెట్టుకొని ఇష్టమైనట్టు మాట్లాడుకుంటా. జాగ్రత్త బిడ్డ, ఖబర్దార్, ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకోవాలిరా వెనక ముందు. ఎటువంటి అటే మాట్లాడుతున్నావు మళ్ళీ కానీ నీ అయ్యా జాయిర్ అనుకుంటున్నావా? అసలు నీది ఎక్కడరా తెలంగాణ ఆంధ్ర అనేది? రాపల్లి మురళియా నీ పేరు? బోషిడికే ఎర్రచందనం దొంగలు, ఎర్రచందనం స్మగ్లర్స్ని ఏమంటారా దొంగలు అనపోతే? ఆ దొంగలను సపోర్ట్ చేసినాడు, ఆడు వట్టిగా తీసినాడు రా సినిమా, వందల కోట్లు తీసుకుంటుండు. తప్పేముంది? ఒక మహిళ చనిపోతే 2 కోట్లు 3 కోట్లు ఇస్తాయి, తప్పేముంది దానిలో? దొంగను దొంగనపోతే ఏముందిరా బాబు? సోయలైనాడు. ఇంకా ఇంకా ఈ సినిమా మోజులో పడి ఇంకా తల్లిదండ్రులు మర్చిపోతారా బాబు మీరు ఇట్లా ఏవటి సినిమా మోజులో పడి తల్లిదండ్రులను తగ్గేదిలే అనుకుంటా, లేకపోతే ఈ స్టైల్ ఎక్కడికైనా ఈ స్టైల్ ఏంద్రా? సమాజానికి, సభ్య సమాజానికి ఏ మెసేజ్ ఇద్దామని? ఈడేమంటాడు, అసలు సమాజానికి మెసేజ్ ఇవ్వడానికి కాదట, బిజినెస్ అట. అవును బిజినెస్, నేను ఫస్ట్ చెప్తున్నా కదా, బిజినెస్ ఇది. వాళ్ళు బిజినెస్ చేసుకునేటోళ్ళను వాళ్ళని హీరోలు ఎట్లా అంటావు హౌలేగా? వాడు కాదు హౌలేగాడు, నువ్వు వానికి సపోర్ట్ చేస్తున్నావు చూసినావు, ఫస్ట్ నువ్వు హౌలే. కానీ బిడ్డ కబర్దా, తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడితే జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏం నువ్వేమైనా సంపాదించా, నువ్వు సంపాదించి ఇచ్చినావురా మా తెలంగాణకి ఇట్లా? Useless fellow. మళ్ళీ కేసీఆర్ అట హీరోనట కేసీఆర్. ఇదంతా డ్రామా, వైఎస్ఆర్ సిపిను కేసీఆర్ ఆడుతున్న డ్రామా ఇదంతా. ఈ కాంగ్రెస్ కానీ లేకపోతే ఇంకా ఇంకా వీళ్ళకు ఈ వ్యతిరేక శక్తులు ఏవైతే బీఆర్ఎస్కు అక్కడ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేక శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళను ఈ ఒక పన్నాగం అన్నట్టు ఇది.
మళ్ళా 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 కేసీఆర్ అధికారం రావడం అనేది కల్లా. ఇక ఈ పింకీ బ్యాచ్ ఇటువంటి అలవాట్లు మానుకోవాలి. ఆ చిల్లర ప్రవీణ్ ఆయన గురించి నీకు ఏం తెలుసురా బోషిడికే? ఒక 6 నెలల గర్భవతి దగ్గర పైసలు డిమాండ్ చేసిండ్రా బోషిడికే. మొన్నటికి మొన్న నేను బయట పెట్టినా కదరా బోషిడికే, తెలుసుకో ఫస్ట్. 1,80,000 ఒక చిన్న పిల్ల పాపం చిన్న బాబును డిమాండ్ చేసిండు, బ్లాక్మెయిల్ చేసిండు డబ్బుల కోసం. యూజ్లెస్ ఫెలో, ఇంత తలకాయ లేకుండా మాట్లాడితే హౌలేగా. మీరు అట్లా మాట్లాడితే మేము కూడా ఇట్నే మాట్లాడాల్సి వస్తుంది. మరి జనం గురించి కొట్లాడుతున్నాడు హీరోగాడు, హీరోగా పోటీ, ఇప్పుడు హీరోగా సినిమా తీసి వందల కోట్లు దండుకుంటాడు, హీరో అయిపోతారా? గంధపు చెక్కల దొంగ హీరో అవుతారా? బరాబర్ అంటున్న గంధపు చెక్కల దొంగనే, ఎర్రచందనం దొంగనే, ఏ దొంగ అయితే ఏంద్రా? స్మగ్లర్లను హీరోగా చూపెడతారు వాళ్ళ హౌలేగాలు. ఇప్పుడు ఒక స్మగ్లర్లను అడవి దొంగలు వాళ్ళు, అడవి సంపద అంతా దోచుకునే దొంగలు వాళ్ళు. బోషిడికే కాల ఇలాంటి సినిమాలకు సపోర్ట్ చేసేయడమే కాకుండా అల్లు అర్జున్ ఫేమస్ అయితే ఎవరికి ఫేమస్ రా? మేము సినిమాలు మేము చూస్తే ఫేమస్, మేము చూడకపోతే అంతే సంగతి. ఏ హీరో లేడా? పవన్ కళ్యాణ్ లేడా? పవన్ కళ్యాణ్ ఎంత మంచి ఒక మెసేజ్ ఇస్తారా పవన్ కళ్యాణ్ ప్రతి సినిమాకు? సినిమా ఈ మెసేజ్ ఇచ్చేది కాదట, బిజినెస్ కోసం చేస్తారట. ఆ బిజినెస్ కోసం చేసుకుంటారు, బిజినెస్ కోసం చేసుకొని ఎందుకురా మరి ఈ దందాలు ఎందుకు, మమ్మల్ని తొక్కి సంపుడు ఎందుకు? బోషిడికే గల. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి బేవకూఫ్ గాలకు బుద్ధి వచ్చేటట్టు చేయండి దయచేసి.